ఎటువంటి సర్జరీ లేకుండా సయాటికా, స్పాండిలైటిస్, ఫ్రోజన్ షోల్డర్ కి కేవలం నలభై ఐదు నిమిషాలలో నొప్పి లేని అత్యాధునిక చికిత్స. Prana pain clinic.
Bastar సమస్య కేవలం అక్కడి ఆదివాసీలదే కాదన్నారు పౌర హక్కుల సంఘం నేత ప్రొఫెసర్ హరగోపాల్. అక్కడ జరుగుతున్న మారణకాండను సమాజం అంగీకరించబోదని అన్నారాయన. నక్సల్స్ రహిత భారతదేశం అంటూ బీజేపీ మరో నినాదం అందుకుందని మండిపడ్డారు హరగోపాల్.
బస్తర్లో జరుగుతున్న సమస్య కేవలం బస్తర్ ఆదివాసులే కాదు, బస్తర్లో జరుగుతున్నటువంటి మారణకాండని సమాజము దాన్ని అంగీకరిస్తూ పోతే అది అక్కడ ఆగదు. ఎందుకంటే యంత్రాంగం చాలా విపరీతమైన అధికారాలు కలిగిన యంత్రాంగం అక్కడ ఆగదు, అది ఇంకా విస్తరిస్తుంది. భారతీయ జనతా పార్టీ రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ రహిత భారతదేశం అన్నారు, ఇవాళ నక్సల్ రహిత భారతదేశం అంటున్నారు. నక్సలైట్ ఉద్యమాన్ని మీకున్నే బలప్రయోగంతో మీరు అణచివేయచ్చు, కానీ ఇక్కడ పౌర హక్కుల సంఘాలు రేజ్ చేస్తున్న ప్రశ్న ఏంటంటే చట్టబద్ధ పాలన ఏమైంది, రాజ్యాంగం ఏమైంది, ప్రజల బాధ్యత ఏమైంది? ప్రజలు తమ సమస్యలను గురించి భిన్న రకాలుగా పోరాటాలు చేస్తుంటే.